Hello friends, welcome back to Sresta Garden. నేను సంపూర్ణ. చాలామంది కామెంట్స్లో అసలు మల్లె మొక్కకి పువ్వులు రావడం లేదు, కొత్త చిగుర్లు రావడం లేదు, ఇట్లా చాలా రకాలుగా కమెంట్స్ చేస్తూ ఉన్నారు. వాటన్నిటికీ కూడా సొల్యూషన్గా ఈరోజు నేను మీకు ఫర్టిలైజర్ చూపించుకుంటూ ఎలాంటి టిప్స్ ఫాలో అవ్వాలో నేను ఈ వీడియోలో క్లియర్గా షేర్ చేస్తానండి. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తే ఇన్ఫర్మేషన్ ఏది కూడా మిస్ అవ్వకుండా ఉంటారు. ఎవరైనా ఛానల్ని కొత్తగా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నాకు వచ్చిన ప్రతి కమెంట్కి కూడా నేను తప్పకుండా రిప్లై చేస్తాను. వాటిల్లో మీకు కొన్ని షేర్ చేస్తే మీకు కూడా యూస్ఫుల్గా ఉంటుందని చెప్పి నేను చేస్తున్నానండి. అయితే ఏమంటున్నారంటే, ఒక్కసారే కొన్ని పువ్వులు పూసినాయి, అది ఒక 10 డేస్ పూసినాయి అంతే, తర్వాత ఆగిపోయినాయండి, అసలు మల్లె పువ్వులే పూయడం లేదు మా మొక్కకని చెప్తున్నారు. అయితే చూడండి, మీరు ముందు ఏంటంటే నేను ప్రూనింగ్ చాలా ఇంపార్టెంట్ అని ప్రతి వీడియోలో నేను చెప్తూనే ఉంటాను. ఎప్పుడైతే మరి పువ్వులు అయిపోతాయో, పూసి అయిపోయిన తర్వాత ఇక్కడ చూడండి, మీరు ఇక్కడ వీడియోలో చూస్తున్నట్టయితే ఆ అయిపోయిన పువ్వుని మనం అట్లానే వదిలేయొద్దండి ఎప్పుడు కూడా. మరి మీరు ఇది గుర్తు పెట్టుకోవాలి. సరేలే అవే వాడిపోతాయిలే అనుకుంటారు, అక్కడ నుండి కొత్త కొమ్మలు వస్తాయి అనుకుంటారు, కానీ ఇవి మల్లె మొక్కకైతే రావండి. మీరు కంపల్సరీగా ప్రూనింగ్ చేయాలి. ప్రూనింగ్ చేసినప్పుడే చూడండి, ఇట్లా ఒక 2-3 ఆకుల కిందికి ఇట్లా తీసినారంటే నేను కట్ చేసినట్టుగా ఇప్పుడు చేత్తోనే కదా తీసేసిన, అక్కడి నుండి మళ్ళీ మీకు కంపల్సరీగా కొత్త కొమ్మలు వస్తాయి. ఆ కొత్త కొమ్మలకి మాత్రమే మళ్ళీ మొగ్గలు పువ్వులు అనేటివి వస్తాయి. ఇది మీరు గుర్తుంచుకోవాల్సిన విషయం. మల్లె మొక్క ఎక్కువ పువ్వులు పూయాలంటే రెగ్యులర్గా ప్రూనింగ్ చేస్తూ ఉండాలి. ఇంకొకరు అడుగుతున్నారు కమెంట్స్లో, ఎండలు ఎక్కువ ఉన్నాయి కదా, ఆవపిండి ఇస్తే మొక్కలకు ఏమి కాదా, రిప్లై చేయండి అని అడుగుతున్నారు. ఏమి కాదండి ఆవపిండి ఇవ్వడం వల్ల మొక్కలకి. మరి పువ్వులు ఎక్కువ పూయడానికే కదా మనం ఇవన్నీ ఫర్టిలైజర్స్ చేసి మొక్కలకి ఇస్తూ ఉంటాము. కాకపోతే ఏంటంటే మీరు తప్పనిసరిగా గుర్తుపెట్టుకోవాల్సింది క్వాంటిటీ. నేను ఎంత క్వాంటిటీ అయితే చెప్తాను అంటే పాట్ సైజ్ని బట్టి మొక్క ఏజ్ని మనం దృష్టిలో ఉంచుకొని ఆ మొక్కకి ఫర్టిలైజర్ మనం ఇవ్వాలి. అయితే ఇచ్చే విధానం కూడా నేను చెప్తాను, ఎట్లా డైల్యూట్ చేయాలి, ఒకవేళ లిక్విడ్ ఫర్టిలైజర్స్ అంటే కూడా ఎట్లా డైల్యూషన్ చేయాలనేది కూడా చెప్తాను. మట్టిలో ఇచ్చినప్పుడు కూడా ఎట్లా ఇవ్వాలి, ఎంత ఇవ్వాలి అనేది కూడా క్లియర్గా చెప్తాను కదా. మీరు క్లియర్గా చూసి ఆ విధంగా ఫాలో అయితే సరిపోతుందండి. ఆవపిండి ఎండాకాలమైనా కూడా ఏ కాలమైనా కూడా మొక్కలకి ఇవ్వడం వల్ల ఎటువంటి ఇబ్బంది ఉండదు. క్వాంటిటీ ఒకటి మనం మెయింటైన్ చేసుకోవాలి అంతే. ఇంకొకరు కమెంట్ చేస్తున్నారు, ఆవపిండి ఇచ్చినాను నేను, అయితే మొగ్గలు పువ్వులుగా విచ్చుకునే టైం అనమాట. అయితే అప్పుడు మొత్తం మొక్క మొత్తం ఎండిపోయింది, ట్రీ అంతా ఎండిపోయింది అని చెప్పి కమెంట్ చేస్తున్నారు. పాపం వాళ్ళు, నేను ప్రేయర్ చేస్తున్నాను ఆ చెట్టు ఎండిపోద్దని కూడా అని ఇట్లా దేవునికి ప్రార్థిస్తున్నాను అని చెప్పి వాళ్ళు కమెంట్లో రాసిండ్రు. నాకు కూడా బాధ అనిపించింది. అది కారణం వేరే అయ్యి ఉండొచ్చండి. నేను మీకు చూపించినాను కదా ఆల్రెడీ, నేను మస్టర్డ్ కేక్ ఫర్టిలైజర్ వేసిన తర్వాత పువ్వులు ఎట్లా విచ్చుకున్నాయో కూడా నేను మీకు ఈరోజు అప్డేట్ ఇస్తున్నాను. మీకు లాస్ట్ 3 డేస్ బ్యాక్ నేను చూపించినప్పుడు ఇవన్నీ కూడా చిన్న చిన్న మొగ్గలు, మరి ఈ రోజు అయితే ఎట్లా ఫుల్గా ఓపెన్ అయిపోయినాయో మీరు చూస్తున్నారు కదా. ఎటువంటి ప్రాబ్లం ఉండదు. కాకపోతే మీరు వాటరింగ్ ప్రాబ్లం చేసి ఉండొచ్చు, డైలీ కంపల్సరీ వాటరింగ్ అనేది ఇవ్వాలి మొక్కలకి. చూడండి ఒక్క దగ్గర ఎన్ని మొగ్గలు ఉన్నాయి, ఇవి 9 మొగ్గలు ఉన్నాయి. 3 రోజుల తర్వాత ఆవపిండి ఇచ్చినాక 3 రోజుల తర్వాత ఈరోజు నేను మీకు వీడియోలో చూపిస్తున్నాను. ఈరోజు లిక్విడ్ ఫర్టిలైజర్ కూడా నేను ఇస్తాను, చూపిస్తాను ఏ ఫర్టిలైజర్ ఇస్తాను అనేది కూడా. అయితే మరి బహుశా మరి తను ఏమైనా మిస్టేక్ చేసి ఉండొచ్చు ఆ మొక్క పట్ల అని నేను అనుకుంటున్నాను. మరి అవన్నీ కూడా మనము కేరింగ్ టిప్స్ అనేటివి కంపల్సరీ చూడాలండి. చాలామంది వినడానికే విసుగ్గా ఇంత లాంగ్ ఉంది వీడియో అని, లేకుంటే సోది అని ఏదో కామెంట్ చేస్తుంటారు ఒక్కొక్కరు. చాలా తక్కువ మంది అట్లా చేస్తారు. కాకపోతే ఇవన్నీ మనము స్టెప్ బై స్టెప్ చేస్తుంటేనే కదా మనకు మంచి రిజల్ట్స్ అనేటివి వస్తాయి. చూడండి ఇంత కుండీలో కూడా, ఈ కుండీలో కూడా నేను వేసినానండి ఆవపిండి. చూడండి ఎంత బాగుంది. ఆవపిండి వేయడం వల్ల ఎటువంటి ఇబ్బంది కాదండి. మస్టర్డ్ కేక్ ఫర్టిలైజర్ లిక్విడ్గా ఇచ్చినా పర్వాలేదు, మీరు డైరెక్ట్గా సాయిల్లో ఇచ్చి వాటర్ ఇవ్వడం వల్ల, సాలిడ్గా ఇస్తే ఏంటంటే స్లో రిలీజ్ అనమాట ఫర్టిలైజర్, అది మెల్లిగా మొక్క తీసుకుంటూ ఉంటుంది. మనము ఈ లిక్విడ్ ఫర్టిలైజర్స్ చేసి ఇచ్చినప్పుడు అవి ఇన్స్టెంట్గా పనిచేస్తాయి మొక్కకు. ఒకరేమో బనానా పీల్స్తోని ఫర్టిలైజర్ చేసి డైరెక్ట్గా ఇవ్వచ్చా అని అడుగుతూ ఉన్నారు. అయితే బనానా పీల్స్తో ఫర్టిలైజర్ మనం తయారు చేసినప్పుడు మరి కంపల్సరీగా వాటర్ డైల్యూషన్ అనేది ఇంపార్టెంట్ అండి. ముఖ్యంగా ఈ ఎండాకాలంలో ఎక్కువ లిక్విడ్ ఫర్టిలైజర్స్ ఇస్తూ ఉంటాం కదా, అంటే ఎవ్రీ 2 డేస్కి ఒకసారి థర్డ్ డే 2 డేస్ వదిలేసి థర్డ్ డే ఫర్టిలైజర్ ఇస్తూ ఉంటాం కదా. మంచిగా వాటర్లో డైల్యూట్ చేసి ఇవ్వండి, ఏం ప్రాబ్లం కాదు. అవి మొక్కలకి బూస్టింగ్గా ఉండాలి కానీ మనం ఎక్కువ కాన్సన్ట్రేటెడ్గా ఇచ్చేసి మొక్కలు ఎండిపోయేటట్టుగా చేసుకోవద్దు, ఓకేనా. మరి ఈరోజు ఫర్టిలైజర్ ఏంటో నేను ఇప్పుడు చూపించేస్తానండి. ఇక్కడ చూడండి, 1 లీటర్ వాటర్ తీసుకున్నాను, నార్మల్ వాటరు. అయితే దీనిలోకి ఇప్పుడు మనం ఫర్టిలైజర్ ప్రిపేర్ చేయడానికి ఇక్కడ నేను vernicompost తీసుకుంటున్నాను, ఒక గుప్పెడంతా, ఓకేనా. ఇది మంచి ఫైన్ vernicompost ఒక గుప్పెడు తీసుకున్నాను. దానిలోకి ఇప్పుడు ఒక గుప్పెడన్ని ఆనియన్ పీల్స్ అండి, దగ్గర ఒక 4 ఉల్లిపాయ తొక్కలు ఉంటాయి ఇవి, అంతే. నెక్స్ట్ వచ్చేసి ఇది ఒక స్పూను టీ పౌడర్, ఓకేనా. ఫ్రెష్ టీ పౌడర్, వాడనిది, ఫ్రెష్దండి ఇది టీ పౌడరు, ఒక స్పూన్ తీసుకున్నాను. ఈ మూడింటిని వేసి బాగా కలిపేసేయండి. మీరు మంచి కలిపి ఒక మూత పెట్టి పక్కన షేడీ ప్లేస్లో పెట్టండి, ఓకేనా. ఒక రోజు పాటు పెట్టండి. 24 అవర్స్ తర్వాత మీరు వాడుకుంటే మంచి ఫర్టిలైజర్ తయారవుతుంది. మరి మొక్కలకి ఎంతో మరి బూస్టింగ్గా ఉంటుంది. చక్కగా నేను చేసి పెట్టుకున్నది మీకు చూపిస్తాను ఇప్పుడు. ఇదిగోండి, ఇదే మంచిగా ఫర్టిలైజర్ అయితే తయారైపోయింది. మరి ఈ ఫర్టిలైజర్ ఇవ్వడం వల్ల మంచిగా మొక్కకు అన్ని రకాల పోషకాలు అందుతాయి. నైట్రోజన్, ఫాస్ఫరస్, పొటాషియంతో పాటు మెగ్నీషియం, సల్ఫర్, జింక్ ఇవన్నీ కూడా అందుతాయి. మనం ఈ టీ పౌడర్ కూడా ఇచ్చినాం కదా, మట్టి కూడా యాసిడిక్గా చేంజ్ అవుతుంది. మరి మంచిగా పువ్వులు పూస్తాయి అన్నమాట. ఇక్కడ చూడండి ఎంత మంచిగా కలర్ అనేది దానిలోకి వచ్చేస్తుంది. మరి దీంట్లో vernicompost ఉంది, ఆనియన్ పీల్స్ ఉన్నాయి, టీ పౌడర్ ఉంది, ఫ్రెష్ టీ పౌడర్. ఒకవేళ మీరు ఫ్రెష్ టీ పౌడర్ కాదు మేము వాడింది యూజ్ చేసింది వాడాలనుకున్నా కూడా మీరు ఒక 3 స్పూన్స్ వరకు వేయొచ్చండి యూజ్డ్ టీ పౌడర్, వాడిన టీ పౌడర్ అయితే, ఓకేనా.
ఇప్పుడు నేను మీకు డైల్యూషన్ చూపిస్తాను. ఇది మీరు కరెక్ట్గా జాగ్రత్తగా చూడండి, మీరు ఎంతలో డైల్యూట్ చేస్తున్నాను అనేది చూడండి. ఒక్క వంతు మీరు ఫర్టిలైజర్ తీసుకుంటే 2 వంతులు నార్మల్ నీళ్లు కలపండి, ఓకేనా. ఒక్క వంతు ఫర్టిలైజర్ కంటే 1 లీటర్ ఫర్టిలైజర్కి 2 లీటర్ల నీళ్ళు అన్నట్టు, ఓకేనా. ఇప్పుడైతే నేను ఇక్కడ ఒక హాఫ్ మాత్రమే తీసుకున్నాను. ఎంత అయితే తీసుకున్నానో అంతకు రెండంతలు నేను వాటర్, నార్మల్ వాటర్ కలుపుతున్నా. ఇంకా కొంచెం ఎక్కువ అయినా కూడా పర్వాలేదు, ఓకేనా. ఇట్లా మనం చక్కగా వాటర్లో డైల్యూట్ చేసే మొక్కలకి ఇవ్వాలండి, అప్పుడు ఎటువంటి ఇబ్బంది ఉండదు. మీరు ఇప్పుడు ఈ డైల్యూట్ చేసిన ఫర్టిలైజర్ని మొక్కలకి ఇచ్చిన తర్వాత మిగతాది కూడా నేను ఇస్తానండి. చూడండి ఎంత బాగా పూసినాయో మొగ్గలు అయితే, ఎంత చక్కగా ఉన్నాయి కదా. ఒక్క దగ్గర ఇట్లా గుత్తులు గుత్తులుగా వచ్చేసినాయి. మరి ఇంత మంచిగా మనం ఫర్టిలైజర్ తీసుకోవాలంటే మరి కేరింగ్ టిప్స్ అయితే కంపల్సరీగా మనకు అవసరం అండి. మీకు లాస్ట్ వీడియో మీరు చూడండి తప్పకుండా, ఎందుకంటే ఈ కింద సైడ్కి కూడా, కింద కొమ్మలకి కూడా మొగ్గలు ఉన్నాయి నేను చూపించిన వీడియోలో. మీకు ఆ వీడియోకి ఈ వీడియో కంపేర్ చేసి చూస్తేనే మీకు తెలుస్తాయి ఆ వీడియోలో మొగ్గలు ఎలా ఉన్నాయి, చిన్న చిన్న సైజు, ఈ వీడియోలోకి వచ్చే వరకు ఎట్లా మొగ్గలు పువ్వులు ఎట్లా స్టార్ట్ అయిపోయినాయి అనేది మీకు తెలిసిపోతుంది. చూడండి ఇంకా కొంచెం ఉంది కదా, ఇది కూడా డైల్యూట్ చేసి ఇస్తాను. మరి ఈ ఫర్టిలైజర్ ఒక మల్లె మొక్కలకే కాదండి, అన్ని రకాల పూల మొక్కలకి ఇవ్వచ్చు, కాయగూర మొక్కలకి కూడా ఇవ్వచ్చు, పండ్ల మొక్కలకి కూడా ఇవ్వచ్చు అండి. మంచి రిజల్ట్ ఉంటుంది. చూడండి vernicompost వేసినాం కదా మనము, మంచి గ్రోత్ ఉంటుంది మొక్కకి. సేమ్ మళ్ళీ దీంట్లో అయితే ఇంకో కొన్ని నీళ్ళు వేసి మనం పక్కన పెట్టుకొని రేపు లేదా ఎల్లుండి అట్లా మనం వాడుకోవచ్చు. మళ్ళీ ఇందాక మనం డైల్యూట్ చేసినట్టే 1:2 రేషియోలో మనం ఈ ఫర్టిలైజర్ని మొక్కలకి ఇవ్వాలి. ఇప్పుడు ఈ మొక్క కొంచెం ఇచ్చినాం కదా ఫర్టిలైజర్, ఇంకా కొంచెం ఇస్తాను ఇక్కడ. చూడండి మొత్తం డ్రైగా ఉంటే సాయిల్, డ్రై సాయిల్ మీద Liquid fertilizers ఎప్పుడు ఇవ్వకండి. నా మట్టి కొంచెం తడిగానే ఉందని నేను ఫర్టిలైజర్ ఇస్తున్నాను. అట్లా మీ సాయిల్ డ్రైగా ఉంటే కనుక ముందు కొంచెం వాటర్ ఇచ్చి మొక్కకి, ఆ తర్వాత మీరు ఫర్టిలైజర్ ఇవ్వండి, ఓకేనా. ఈరోజు చాలా మట్టుకు మీ డౌట్స్ క్లియర్ అయినాయనే నేను అనుకుంటున్నానండి మస్టర్డ్ కేక్ ఫర్టిలైజర్ మీద. ఒక చిన్న ఇన్ఫర్మేషన్ అండి, నా దగ్గర అన్ని రకాల కాయగూర విత్తనాలు, ఆకుకూర విత్తనాలు అన్నీ కూడా Organic Fertilizers ఉన్నాయి. మీకు ఎవరికైనా సీడ్స్ ఇంకా ఫర్టిలైజర్స్ కావాలంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ మెసేజ్ మాత్రమే చేయండి. మీరు మెసేజ్ చేస్తే నేను మీకు సీడ్స్ కేటలాగ్ పంపిస్తాను, మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. ఇదండి ఈరోజు వీడియో, మీకు ఇన్ఫర్మేటివ్ ఉందనుకుంటున్నాను. నచ్చితే ఒక LIKE చేయండి, ఛానల్ని Subscribe చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నేను వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది. ఈ వీడియో ఎట్లుందో తప్పకుండా కమెంట్ చేయండి. Thank you.